Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భారత రాజ్యాంగం, ప్రభుత్వం కూడా స్వాతంత్ర్యమనే ఆదర్శానికి గట్టిగా కట్టుబడి ఉన్నవి. భావస్వాతంత్ర్యం, ఇష్టమతావలంబన, మత బోధనలకు ఇవి స్వేచ్ఛను ప్రసాదిస్తున్నాయి. ఏ మతాన్ని అంగీకరింపక జీవించటానికి కూడా స్వేచ్ఛనిస్తాయి. పెరుగుదలకు కావలసిన ఏకైక పరిస్థితి స్వేచ్ఛ అన్నారు swami vivekananda. పద్దెనిమిది వందల తొంభై ఆరులో లండన్లో అనుష్ఠాన వేదాంతంపై ఇచ్చిన ఉపన్యాసాల్లో వారు ఆవేదనతో పలికిన పలుకులివి. లేవండి మేల్కోండి నాలుగో వాల్యూమ్ మూడు వందల యాభై ఒకటో పేజీలో. కావున మనం యుక్తినే ఆధారం చేసుకొనాలి, కానీ యుక్తిని అనుసరించి విశ్వాసాన్ని కుదుర్చుకోలేం అనేవారి పట్ల మనకు సానుభూతి ఉండవలసిందే. ఎవరి మాటనో ప్రమాణంగా స్వీకరించి గుడ్డి నమ్మకం వహించటం కంటే యుక్తిని ఆధారం చేసుకుని నాస్తికులైపోవటమే మానవజాతికి శ్రేయస్కరమవుతుంది. మనకు కావలసింది అభివృద్ధి, పురోగమనం, బ్రహ్మ సాక్షాత్కారం. కేవలం సిద్ధాంతాలు మానవులను ఎన్నడూ ఉద్ధరించలేదు. ఎన్ని శాస్త్రాలైనా మనలను పవిత్రులుగా చేయజాలవు. ఆత్మసాక్షాత్కారానికి మాత్రమే ఆ శక్తి ఉంది. అది మనయందే ఉన్నది. జిజ్ఞాస చేత అది సిద్ధిస్తుందో లేదో మానవులు సమాలోచన చేయాలి. మట్టి ముద్ద యోచన చేయజాలదు, కావున అది సదా మట్టి ముద్దగానే ఉండిపోతుంది. ఆలోచనాపరుడవడమే నరుడి ఘనత. యోచన చేయటం నరుడి స్వభావం. అదే అతడికి పశువుకు గల భేదం. ఊరక ప్రమాణాలపై ఆధారపడి ఆచారం మితిమీరిపోయిన దేశంలో పుట్టి అట్టి ప్రమాణాల వలన చేకూరే అనర్థాలను చక్కగా గ్రహించాను గనుక నేను యుక్తిపై విశ్వాసం ఉంచి దానిని అనుసరిస్తున్నాను. వారి యోచనలకు కార్యాచరణకు ఉద్దీపన కలిగించి తద్వారా సర్వతోముఖాభివృద్ధి కావించడానికే భారత ప్రభుత్వం తన ప్రజలకు స్వేచ్ఛా స్వాతంత్రాలు ఇస్తుంది. ప్రపంచ జనాభాలో ఏడవ వంతైన భారతదేశాన్ని స్వేచ్ఛ, సమత, వ్యక్తిత్వ గౌరవాల వాతావరణంలో మానవ వికాసానికి తగిన గొప్ప ప్రయోగశాలగా మార్చాలని ఆశిస్తున్నది. భారతదేశం తన్ని తాను సెక్యులర్ దేశంగా ప్రకటించుకొనడంలోని అర్థమిదే. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఢిల్లీలో సమావేశమైన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో భారత రాజ్యాంగానికి సమ్మతి తెలిపిన వారిలో బహుళ సంఖ్యాకులు ఆస్తికులే. అయినా అత్యంత ధార్మికమైన ఈ దేశానికి సెక్యులర్ రాజ్యాంగాన్ని వారు సమ్మతించారు. దీని ప్రాముఖ్యత గమనార్హం. Doctor Radhakrishnan recovery of faith page రెండు వందల రెండులో ఆయన మాటల్లో చెప్పాలంటే, పరమాత్మయందు నమ్మికే భారతీయ సంప్రదాయానికి మూలతత్వమైన భారతదేశం మాత్రం తనకంటూ ఒక ప్రత్యేక మతాన్ని స్వీకరించదు. అది ఏ ఒక్క మతానికి వశం కాదు. ఇటువంటి ధార్మిక నిష్పక్షపాత ధోరణి, అవగాహన, సహనంతో అది జాతీయ అంతర్జాతీయ జీవనంలో ఒక భవిష్య సూచక పాత్ర నిర్వహించగలదు. భారత రాష్ట్రం ధార్మిక నిష్పక్షపాతాన్ని నాస్తికమని కానీ లౌకికమని కానీ పొరపడకూడదు. ఇక్కడ నిర్వచించిన సెక్యులర్ రాష్ట్రం ఆర్షధర్మానికి అనుగుణంగానే ఉన్నది. ఇది వ్యక్తిగత గుణాలను సమిష్టి బుద్ధికి లోబరచక పరస్పర సామర్థ్యాన్ని చేకూర్చి ఆస్తికుల మధ్య సఖ్యతను కలగజేస్తుంది. ఇది సౌహార్ద్రభావం, ఏకత్వంలో అనేకత్వం అనే సూత్రంపై ఆధారపడి ఉన్నది. దీనికి సృజనశీలత్వం ఉంది.